అమ్మాయి నా గురించి ఎంత బ్యాడ్గా అనుకుని ఉంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి లాస్ట్ మెసేజ్ కూడా చూడలేదు పెడితే. ఓ చూడండి. సరే ఒక్క నిమిషం.
అయినా ఏం తప్పు చేసిన చెప్పు చాటింగ్లా?
సరే ఆగు, వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నాయి కదా రెడ్ హార్ట్లో.
అరే వీడియో పెట్టి చెప్పడం ఏందే ఇది?
ఇంగో ఈమెకి పెట్టుకున్నావు రెడ్ హార్ట్. ఈమెనేమో ఆమె ఏమన్నది, రాధికా సనా లేరు కదా వాళ్ళు వచ్చాక వెళ్దామని అంటే, లేదు ఇప్పుడే రా, ఒక్కదానివే రా ఓకేనా అంట. ఒక్కదాన్ని వస్తే ఏం చేస్తాడో మరి నా ఆమె.
నార్మల్ ఫ్రెండ్స్తో ఎట్లా మాట్లాడతారు తెలియదా?
ఎవరు ఫ్రెండ్స్ ఇట్లా ఎవరు మాట్లాడరు
అరే ఊరినే టైం పాస్ కూడా మాట్లాడతారే అట్లా.
అంటే నువ్వు టైం అట్లా ఎప్పటి నుంచో అయితే మన చాటింగ్ కొత్తగా ఎందుకుంది?
ఎప్పటి నుంచో ఫ్రెండ్ నాకు, కొత్త ఫోన్ నాది.
చాటింగ్
మీ పాటికి మీరు పోయినారు.
పానీపూరికి వెళ్ళి తినేసి వద్దామంటే తప్పు కాదు. అమ్మాయి చెప్తుంది కదా నేను సనా వాళ్ళు
అమ్మా నేను
నేను మరి చెప్పు ఆన్సర్ చెప్పు దీనికి.
మరి ఏంది ఆన్సర్ చెప్పాలి?
ఏం
అది ఫ్రెండ్, నా ఫ్రెండ్ అంతే. ఆమె
అది ఇప్పటి వరకు నాకు దాని మీదే డౌట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీదే డౌట్ ఉంది నాకు.
ఏమని ఏం డౌట్?
మళ్ళీ మేము పిలువు చెల్లా అని ఏమేమి అదే నేను
ఎవరు అసలు అవసరమే లేని టాపిక్ గొడవలు పెట్టుకున్నావే నువ్వు.
అర్థమవుతుందా నేను చెప్పేది?
నేను మాట్లాడతా, నా తప్పే లేదు దాంట్లో.
మాట్లాడు. ఎవరిది తప్పు లేదు కాబట్టే ఇంత వణుకుతున్నావు,
ఏంది తప్పు లేదు?
వణుకుతున్నావు, నీకు సిగ్గుశరం లేదు.
అందరినీ కూడా సిగ్గు శరం గురించి మాట్లాడద్దు, అర్థమైందా?
సో హలో గైస్, ఈరోజు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న లాస్ట్ వీడియో అయితే చూసిర్రు కదా, Bhargavi సో Prasad వాళ్ళ ఫ్రెండ్ అని ఇంట్రడ్యూస్ చేసి లాస్ట్కి బయటికి వెళ్తాము మేము ఒక 2 అవర్స్ ఈ అమ్మాయి లగేజ్ పెట్టుకో అది ఇది అని చెప్పేసి చేసిర్రు. అది నేను సడన్గా సీరియస్ అయ్యేసరికి వాళ్ళు ఏం చెప్పారు అంటే ఇది ప్రాంక్ అది ఇది అని చెప్పారు. కానీ ఈరోజు నేను Prasad ఫోన్లో మెసేజెస్ చూస్తే అయితే అది ప్రాంక్ లాగా లేదు. మొన్న చేసింది ప్రాంకా లేకపోతే నేను సీరియస్ అయినందుకు ప్రాంక్ అని చెప్పిరా తెలీదు. ఆ అమ్మాయితో మెసేజ్ కొంచెం డిఫరెంట్గా చేసిండు. నేను ఈరోజు ఫోన్ తీసుకొని చెక్ చేసేసరికి అది అనేది బయట పడ్డది. మీకు కూడా చూపిస్తా ఎట్లా చేసిండు అన్నది. ఆ అమ్మాయి నా గురించి ఎంత బ్యాడ్గా అనుకుని ఉంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి లాస్ట్ మెసేజ్ కూడా చూడలేదు పెడితే. ఓ చూడండి, హాయ్ బారు అని పెట్టిండు. చెప్పు ప్రసాద్ ఏం చేస్తున్నావు, కూర్చున్నా నువ్వు ప్రసాద్ ఖాళీనే, తిన్నావా లేదు, ఇంకా నువ్వు తినలేదని నేను ఈయనే తినలేదని నేను కూడా తినలేవని చెప్పేసి ఆ అమ్మాయి మీద ఏమో ఆమెనేమో జోకా అని అంటే అరే నిజంగా సరే కానీ రాధిక ఏం చేస్తుంది, సరే కానీ రాధిక ఏం చేస్తుంది, లేదు బయటకు వెళ్ళింది సనా రాధిక ఇద్దరు, ఓకే బాయ్, పానీపూరికి వెళ్దాం వస్తావా అంట ఈమె.
ఏంది నా ఫోన్ చెక్ చేస్తున్నా?
ఆగు ఆగు పానీపూరికి వెళ్దామా వస్తావు అని అంట. ఈమెనేమో ఆమె ఏమన్నది, రాధిక సనా లేరు కదా వాళ్ళు వచ్చాక వెళ్దామని అంటే, లేదు ఇప్పుడే రా ఒక్కదానివే రా ఓకేనా అంట. ఒక్కదాన్ని వస్తే ఏం చేస్తాడో మరి నా, ఒక్కదానివి రా అని చెప్పేసి మెసేజ్ పెట్టినావు.
అదే అదే ఫ్రెండ్ చాటింగ్ కూడా వీడియో పెట్టుకొని చూస్తారానే?
ఆ అమ్మాయి ఇంకా మెసేజ్ కూడా చూడలేదని అంటే అమ్మాయి ఏమనుకుని ఉంటుంది?
అట్లా కాదు, ఉండు ఒక నిమిషం గట్టిగా వదలద్దే ఈ విషయం కూడా.
ఎవరైనా ఇట్లాంటి మెసేజ్ కూడా చేస్తారా? మొన్న ప్రాంక్ అని చెప్పి అమ్మాయి ఫ్రెండ్ అని చెప్పి ఇట్లా ఇట్లా చాటింగ్లు చేస్తారా? బారు రెడ్ హార్ట్
ఫ్రెండ్కి పెట్టుకోరా, ఫ్రెండ్కి పెట్టుకోరా రెడ్ హార్ట్లో.
ఎవరు ఫ్రెండ్కా? ఏ ఫ్రెండ్కి పెట్టుకున్నావు నువ్వు చూపి ఒక్క ఫ్రెండ్.
నేను చూడు ఎంతో మంది ఉన్నారు.
సరే ఒక్క నిమిషం, సరే ఆగు, వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నాయి కదా రెడ్ హార్ట్లో.
అయినా ఏం తప్పు చేసిన చెప్పు చాటింగ్లా? అరే వీడియో పెట్టి చెప్పడం ఏందే ఇది?
ఇంగో ఈమెకి పెట్టుకున్నావు రెడ్ హార్ట్,
అరే అమ్మా నేను చెప్పేది నేను, ఇది ఏదైనా ఉంటే నార్మల్గా మనం మాట్లాడుకోవాలి, వీడియో పెట్టి మాట్లాడేంది?
మళ్ళీ ఆమెకే ఎందుకు పెట్టుకున్నావు? ఎంతోమంది కలుస్తున్నారు కదా, ఆమెకే రెడ్ హార్ట్ ఎందుకు పెట్టుకున్నావు? ఎవరు నార్మల్గా మాట్లాడినట్టు లేదు ఇందులో. అవును మరి నువ్వు ఇట్లాంటి విషయంలో నేను వీడియోలో పెట్టి మాట్లాడతా, తప్పు ఏమని అడిగినావు ఆమెకి?
నేనేం తప్పు చేయలే, చాటింగ్ చేసిన ఫ్రెండ్తోని. ఏమని అడిగినా పానీపూరి పోదాందా అన్న.
ఏమని ఆమె తినలేదా నువ్వు తినలేదా?
ఎవరు నార్మల్ ఫ్రెండ్స్తో ఎట్లా మాట్లాడతారు తెలియదా?
ఆమె ఎవరు ఫ్రెండ్స్ ఇట్లా ఎవరు మాట్లాడరు
అరే ఊరినే టైంపాస్ కూడా మాట్లాడతారే అట్లా.
అంటే నువ్వు టైం పాస్ అంటే నన్ను రియల్గా వేసుకుంటా అమ్మాయిని టైం పాస్ చేయడానికి కూడా నువ్వు చాలా తప్పు కాదు, ఉన్నదే మాట్లాడుతున్నా, తప్పుగా ఏం మాట్లాడతలేను.
టైం పాస్ కంటే నేను ఒకటి చెప్పేది, అరే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు రాధిక, నేను చెప్పేది నువ్వు ఫ్రెండ్స్ ఆ విధంగానే మాట్లాడుకుంటారు తెలియదా కొంచెం కూడా?
అంటే ఇట్లా కొత్త అమ్మాయిలు రాగానే వాళ్ళ నెంబడబడి వీళ్ళ బతుకులు నాశనం చేయాలా?
కొత్త అమ్మాయి నాకు ఎప్పటి నుంచో తెలుసాము. ఏ బతుకు గురించి మాట్లాడితే అర్థమైందా? ఆ పిల్ల ఎప్పటి నుంచో తెలుసు నాకు, ఎప్పటి నుంచో ఫ్రెండ్ నాకు.
మరి అట్లా ఎప్పటి నుంచో అయితే మన చాటింగ్ కొత్తగా ఎందుకుంది?
కొత్త ఫోన్ నాది,
చాటింగ్ అంత సీన్ లేదు, ఇది ఎప్పటి నుంచో చూస్తారు కదా మీరు, ఇది ఎప్పటి నుంచో చూస్తారు ఈ ఫోన్ని, ఇది కొత్త ఫోన్ అంట.
కొత్త ఫోను, ఆ పాత ఫోన్లో ఉంది చాటింగు.
చాటింగ్ ఎవరికి చాటింగ్ చెప్తున్నావు నీకే తెలియాలా?
రీసెంట్గా 3 months. అరే అమ్మ 3 months, 3 months.
3 months, 3 months కాదు, వీని దగ్గరికి నేను వచ్చి 1 year అవుతుంది, 6 months నుంచి వీని దగ్గర ఈ ఫోన్ ఉంది, 3 months అంట. నేనేమంత ఎర్రిపుగ్దాన్ని కాదు నమ్మని, ఇంకే అర్థమవుతుందా?
అరే నా పాత బూతులు మాట్లాడుతూ గలీజ్గా.
ఏంది బూతులు, ఏంది బూతులు మాట్లాడొద్దు నువ్వు ఇట్లాంటివి వేసా మరి, నువ్వు ఇట్లాంటివి చేసినప్పుడు లేదా మరి?
నా పాత ఫోన్ కూడా చూపిస్తా. నా పాత ఫోన్లో ఉండు, నా పాత ఫోన్లో చాటింగ్ ఉందా? అరే ఉండే, నా పాత ఫోన్లో నేను చేయి లేపలే చెప్తున్నా కదా.
నా మీద ఎందుకు చేయలేపుతున్నావు నువ్వు? మరి ఉండని ఎందుకు అంటున్నావు?
నా పాత ఫోన్లో చాటింగ్ ఉంది, అర్థమైందా?
నాకు చెప్పు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఫస్ట్ నాకు చెప్పు, వాళ్ళు ఏది నమ్ముతారు అనేది నాకు తెలుసు.
నా పాత ఫోన్లో చాటింగ్ అయితే ఉంది. ఈ ఫోన్లో ఎప్పుడు నేను చేయలే, ఈ ఫోన్లో చేయలే, ఇదే చేయడం కూడా.
అవును చెయ్యందే ఇవి వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి, తిన్నావా నువ్వు తినలేదని నేను తినలేదు, ఆ అమ్మాయి చెప్తుంది కదా నేను సనా వాళ్ళు.
అమ్మా నేను
తెరికే.
చెయ్యి చేసుకున్నావు అనుకో రాధిక, చెప్పేది నువ్వు చెయ్యి చేసుకోవద్దు.
కొట్టొద్దు కొట్టొద్దు చెప్తున్నాను, కొట్టొద్దు చెప్తున్నా అంటున్నాను. నువ్వెందుకు కొడతావు?
చెయ్యి ఎందుకు చేసుకుంటున్నావే నువ్వు?
అమ్మాయి చెప్తుంది అప్పటికి రాధిక సనా లేదు కదా వచ్చాక వెళ్దామని అంటే, లేదు నువ్వు ఒక్కదాని ఏమైతుంది అందరూ కలిసిపోతే ఒక్కదాని రా అంటే అది తప్పు కిందకే వస్తుంది.
తప్పేమైంది? తప్పేమైంది? నాకు అప్పుడే తినాలనిపించింది.
అమ్మాయి మెసేజ్ కూడా చూసుకోలేదు, చూసు ఇంక మళ్ళీ చూస్తే ఏమనుకుంటుంది నా గురించి, ఎంత తప్పుగా అనుకుంటుంది.
ఏమనుకుంటుంది? నా గురించి తెలుసు ఆ అమ్మాయికి, నేను ఎటంటి ఏందనేది అమ్మాయికి తెలుసు.
ఎవరి గురించి అని అమ్మాయితో కూడా మాట్లాడతా కానీ మాట్లాడతా మాట్లాడతా.
ఏంది మాట్లాడు మాట్లాడు.
పాప మా అమ్మాయి తప్పే లేదు, నువ్వే కావాలని ఏమేమో మెసేజ్లు పెడుతున్నావు.
ఏమి తప్ప? పానీపూరి పోదాం రా అనేది తప్ప, పానీపూరి పోయి తినేసి వద్దాం రా అనేది తప్ప.
ఎవరిది?
మీ పాటికి మీరు పోయినారు.
పానీపూరికి వెళ్ళి తినేసి వద్దామంటే తప్పు కాదు, ఒక్కదానివే రా అనేది తప్పు.
అవును, నా దగ్గర ఎవరు లేరు ఇప్పుడు, మీరు లేరు, సనా వాళ్ళు లేరు.
వచ్చాక వెళ్దామన్నది కదా, మేము ఎంతసేపు ఇప్పుడే వచ్చినాము.
నాకు అప్పుడు తినాలనిపించింది,
మళ్ళీ సనే బయటికి పోయింది, సనకు కూడా ఈ విషయం అడుగుదామని ఫోన్ చేస్తే ఆ పిల్ల కూడా ఫోన్ లేపుతలేదు.
నాకు తినాలనిపించింది, అప్పుడే అడిగినా పోదామా అని.
ఎవరికి? నాకు ఫోన్ చేసి అడిగేది ఉండే, తినాలనిపిస్తుంది నేను తెచ్చేదాన్ని ఇంటికి.
ఏంది నేను బయటే తినాలి, బయటే తింటా, ఏ రోజైనా తెచ్చుకొని తిన్నామా?
సరే ఫోన్ చేస్తే నేను లొకేషన్ పెడుతున్నా, వాడికి వచ్చేవాళ్ళు కదా, ఇక్కడే కదా మేము వెళ్ళింది.
సరే దీనికి ఆ పంచాయతీ పెట్టుకున్నావు నువ్వు, దీనికి పంచాయతీ పెడుతున్నావా?
అవును నువ్వు ఇలాంటి మెసేజ్లు చేస్తే అంటే నీకు లేదు ఫస్ట్ తెలివి, నీకు పైకి ఎత్తి మాట్లాడుతా, నీకు సిగ్గుశరం లేదు ఫస్ట్,
కొంచెమన్నా తెలివి ఉంది, దేనికి గొడవలు పెట్టుకోవాలి దేనికి గొడవలు పెట్టుకోకూడదో తెలీదా? చెయ్యి కిందికి దించు, అర్థమైందా? ఏం సిగ్గుచేరం,
సిగ్గుశరం లేదు ఫస్ట్.
ఏం సిగ్గుచేరం అమ్మా? నోర్లు ఎక్కువ అవుతున్నాయి నీకు గొమ్మనుండే కొద్దీ.
నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పి సిన్సియర్గా చేస్తున్నా, పెళ్ళి చేసుకుంటా అవి ఇవి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇంకో మంచి అమ్మాయి రాగానే ఆ అమ్మాయిని పట్టడం, నీ క్యారెక్టర్ ఏదని నాకు ఇప్పుడు తెలిసింది.
అరే అది నా ఫ్రెండే, నా ఫ్రెండ్ ఆ పిల్ల.
అదే అంటే నా ఫ్రెండ్ కాబట్టి ఒక్కదాన్ని తీసుకుపోతున్నావు, ఫ్రెండ్ కాబట్టి ఒక్కదాన్ని తీసుకుపోతున్నావు అంటున్నా.
ఏంది ఫ్రెండ్స్ పోరా తిన్నేకి? ఎందుకు పోవద్దు?
పోవద్దు కూడా, పోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎందుకు పోవద్దు?
నీ దగ్గర ఒక అమ్మాయి ఉన్నప్పుడు ఇంకో అమ్మాయితో పనేముంది నీకు?
ఏంది ఫ్రెండ్స్తోనే మాట్లాడరా నువ్వు ఉంటే, నువ్వు నీతో ఒక్కదాంతోనే ఇంకా నా ఫ్రెండ్స్ అందరినీ కట్ చేసుకోవాలి నువ్వు వచ్చినాక.
సరే సరే, నేను ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు కదా, ఏ అమ్మాయితో కట్ చేసుకున్నావు నువ్వు?
ఈడ ఏంది మరి నేను ఒక్కదాన్నే ఉండాలి, అందరూ ఉండు.
ఏ అమ్మాయితో ఇట్లా మాట్లాడినావు? ఇక్కడ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఏడున్నారు?
సనకు ఫోన్ మళ్ళీ అంతగానో ఉన్నప్పుడు సనా చెల్లి కదా, సనకు ఫోన్ చేయాలి మెసేజ్, రా చెల్లి పోదాం పానీపూరి తిందామని.
ఏడున్నారు? అవును, ఏమని చెయ్యాలి? మీరు పోయినారు కదా, మీకు నిద్ర లేచిందని షాపింగ్లే ఉంటాయి, మీరు పోతారు కదా షాపింగ్లు చేసుకోనీకే అది ఇది అని.
ఎవరు? ఎవరికి? అవును నువ్వు పెద్ద సంపాదించి పెడుతున్నావు, పోయి నేను షాపింగ్ చేసుకొని వచ్చి నీకు ఇస్తున్నా నేను.
మరి
మరి చెప్పు ఆన్సర్ చెప్పు దీనికి.
ఏంది ఆన్సర్ చెప్పాలి?
ఏం అదంతా కాదు, ఫస్ట్ ఇదేంది, ఇదేం నడుస్తుంది నాకు తెలియాలి ఫస్ట్.
అది ఏం నడవలే, నువ్వు కావాల్సి నీకు ఏదో ఒక పంచాయతీ కావాలి, అందుకు నేను దొరికినా.
ఎవరికి?
అయినా నా ఫోన్ ఎట్ట ముట్టలేను అవి?
ఎంత బ్యాడ్గా మాట్లాడుతున్నా తెలుసా? నేను నిన్ను చేసిన కాబట్టి బరాబర్ హక్కు ఉంటుంది నాకు నీ ఫోన్ ముట్టడానికి.
ఇన్ని రోజులు ముట్టను, ఈ రోజు ఎందుకు ముట్టినావు?
నేను రోజు ముడతా, రోజు ముడతా, రోజు ముడతా, నేను రోజు ముడతా నేను.
అంత ముట్టవు. ఎప్పుడు ముడతావు? రోజు ముట్టవు నువ్వు.
అది నీకు తెలీదు, అది నీకు తెలీదు అంతే.
రోజు ముట్టవు. అంటే డౌట్, వీడు ఏం చేస్తున్నాడు ఏందనేది డౌట్.
ఎవరికి డౌట్? ఇట్లాంటివి వేస్తే డౌట్లే వస్తాయి మరి.
ఫ్రెండ్, అది ఫ్రెండ్. మీరు కూడా చూసారు లాస్ట్ వీడియోలో ఏం చేసినామనేది.
అవును, ఏ వీడియోలా?
అది ఫ్రెండ్, నా ఫ్రెండ్ అంతే. ఆమె
అది ఇప్పటి వరకు నాకు దాని మీద డౌట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద డౌట్ ఉంది నాకు.
ఏమని ఏం డౌట్?
ఏం చెప్పాలి?
చెప్పాలి నువ్వే. ఏం చెప్పాలని అంటే మంచిగా పెళ్లి చేసుకుంటా నిన్ను, మంచిగా చూసుకుంటా, రాణిలాగా చూసుకుంటా.
ఇంకా టైం రాలే పెళ్లి చేసుకోనీకి, టైం రాలే, వచ్చినప్పుడు చేసుకుంటారు.
ఎవ్వరు ఫ్రెండ్ వద్దు నాకు, అమ్మాయిల ఫ్రెండ్స్ వద్దు, ఎవ్వరు వద్దు, అన్నీ నాకు నువ్వే, అన్నీ నాకు నువ్వే.
నేను అట్లా చెప్పలే, ఫ్రెండ్స్ వద్దనే మాట చెప్పలే.
ఫ్రెండ్స్ వద్దు, ఎవ్వరు వద్దు, నేను అందరినీ కట్ చేస్తా, ఓన్లీ స్కూల్ friends, only school friends.
అంటే ఏమొచ్చిన తర్వాత నా ముందున్న ఫ్రెండ్స్ కట్ చేసేయాలా?
నేను చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను, first of all hello Prasad, hello hello, first నేను చెప్పేది నేను, నేను చెప్పేది నేను అంటున్నా.
అందరు కావాలి నాకు, ఈమె కావాలి, నా friends కూడా నాకు కావాలి. ఈమె ముందే వచ్చినారు నాకు లైఫ్లోకి.
నువ్వు ఇంత లాగ్ చేసాక వెళ్ళిపోతా నేను.
ఏంది? వెళ్ళిపో వెళ్ళిపో.
ఫస్ట్ నేను మాట్లాడేది నేను, నేను మాట్లాడేది నేను,
నువ్వు అన్నావు అసలు అవసరమే లేని టాపిక్ గొడవలు పెట్టుకున్నావే నువ్వు.
అర్థమవుతుందా నేను చెప్పేది?
చెప్పు.
ఫస్ట్ ఎవరొద్దు నాకు, నువ్వు ఉంటేనే చాలు, ఎవరితో ఉండను నేను.
అవును అవును.
ఎవరైనా ఫ్రెండ్స్, ఫీమేల్ ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళందరూ నాకు చెల్లెళ్ళతో సమానం. మళ్ళీ మేము పిలువు చెల్లె అని ఏమేమి
ఎవరు ఫ్రెండ్స్ చెల్లె అని ఎట్లా పిలుస్తుంది?
సరే నా కోసం పిలువు, నా కోసం చెల్లె అని పిలువు.
ఏంది నీకోసం ఫ్రెండ్స్ చెల్లె అని ఎట్లా పిలుస్తారు?
ఎంత గలీజ్గా చేస్తున్నావు తెలుసా? అమ్మాయి చూసింది అనుకో ఇప్పుడు ఎంత గలీజ్గా అనుకుంటుంది తెలుసా?
ఫ్రెండ్ అరే అమ్మ ఎందుకు గలీజ్ అనుకుంటది?
ఇంకా మెసేజ్ చూడలే, చూస్తే ఎంత గలీజ్గా అనుకుంటుంది తెలుసా?
అరే నేను ఎటంటోనో తెలుసే అమ్మకి, నేను ఎటంటోనో తెలుసు, అర్థమైందా?
ఎవరికి తెలుసు? రేపటి నాడు సాయానికి చెప్తుంది, అప్పుడు సాయాన్ని వచ్చి అడిగితే ముఖం పట్టుకొని ఎట్లా ఎంత ఇజ్జత్ పోతుంది.
ఏమని సాయనకి ఎందుకు చెప్తుంది? సాయనకి ఏం చెప్తుంది?
నేను మాట్లాడతా కదా రేపు, రేపు కూర్చోబెట్టి మాట్లాడతా.
నువ్వు మాట్లాడు. సాయనకి ఏం చెప్తుంది?
రేపు సాయాన్నని సనాన్ని కూర్చోబెట్టి మాట్లాడతా నేను,
నేనేమన్నా తప్పు చేశానా? సాయనని కాదు, సాయనని సనా చెల్లెమ్మని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడు.
అందరిని కూర్చోబెట్టి మాట్లాడతా.
దాంట్లో ఏం తప్పు ఉందో నేను మాట్లాడతా.
అప్పుడు నీ ఇజ్జత్ అంతా విప్పిస్తా, అప్పుడు తెలుస్తుంది.
ఏంది నా ఏ తప్పు ఉందో నేను మాట్లాడతా, నాది ఏం తప్పు ఉందో నేను మాట్లాడతా, నా తప్పే లేదు దాంట్లో.
మాట్లాడు, ఎవరిది తప్పు లేదు కాబట్టే ఇంత వణుకుతున్నావు.
ఏంది నేను నేను వణుకుతున్నా, నేను వనకను కూడా వనకలే, నా తప్పు లేదు.
అవును వణుకుతున్నా, నీకు సిగ్గుశరం లేదు.
అందరినీ కూడా సిగ్గు శరం గురించి మాట్లాడద్దు, అర్థమైందా?
ఫోన్ ఇసిరేస్తా.
ఫోన్ ఎందుకు ఇసిరేసావు?
ఎందుకు ఇసిరేయాలా? నేను రేపు మాట్లాడతా, నేను రేపు మాట్లాడతాను.
అరే నీ అమ్మ పోవే అని చావో మాట్లాడుతాను.